నాలుగు కుక్కలను వేసుకుని, ఒక కళ్ళుకుండ పెట్టుకుని, ఒక కంబళి వేసుకుని ఒక ఆయన వస్తున్నాడు. వెంటనే శంకరులు ఏమన్నారంటే, గచ్చ దూరమితి తాం నిజగాద, గచ్చ దూరం ఇతి తం నిజగాద, గచ్చ దూరమితి తం నిజగాద, దూరం వెళ్ళు, పక్కకెళ్ళు అన్నాడు. అనగానే ప్రత్యువాచ సశంకరమేనం, అప్పుడు అతను అంటున్నాడు, ఏమంటున్నావు? దూరం వెళ్ళన్నావు. ఎవరిని దూరం వెళ్ళమంటున్నావు? అన్నమయమైన శరీరాన్ని దూరం వెళ్ళమంటున్నావా, చైతన్య స్వరూపమైన ఆత్మను దూరం వెళ్ళమంటున్నావా అని అన్నాడు. ఈ సన్నివేశం జాగ్రత్తగా తెలుసుకోకపోతే కొన్ని ప్రమాదాలు జరుగుతాయి, జరిగేవి కూడా. ఎవడికి తోచినటువంటి వ్యాఖ్యానించేసి ఇది సాంకర్యాలకు అన్వయించేశారు చాలా. కనుక శంకరులు ఇలా చెప్పారు కనుక ఏది లేదా శంకరులకు ఆయన బోధించాడు కనుక జాతి భేదాల్లో కుల భేదాల్లో ఏదైనా పర్వాలేదండి అనా చెప్పాడు శంకరులు. ఎవరెవరితో మాట్లాడుతున్నారు, ఆయన మాట్లాడిన వాడెవడు, ఇది సరిగ్గా తెలుసుకోవాలి. అందుకే మహాత్ముల చరిత్ర చెప్పేటప్పుడు సామాజిక విప్లవ దృష్టి కాదు, సంప్రదాయ దృష్టి ఉండాలి. ఇది అవసరం. ఇది లేకుండా సామాజికం విప్లవం అంటే సమాజంలో ఇవాళ ఉన్న పరిస్థితి రేపు ఉండదు, ఒకప్పుడు మరొకటి మారుతూ ఉంటాయి. ఇవి శాశ్వత సత్యాలా? సమాజం క్షేమంగా నడవడం కోసం ఆయా కాల పరిస్థితులు రకరకాలు వస్తూ ఉంటాయి. కనుక సమాజాన్ని గౌరవించాలి, అందులో సందేహం లేదు. కానీ ఇక్కడ ఒక బ్రహ్మవేత్త అయినటువంటి వాడు, సామాన్యుడు కాడు, ఒక సన్యాసి, ఆయనతో మాట్లాడుతున్నాడు వచ్చినటువంటి వాడు. ఏమని? అన్నమయమైన శరీరాన్ని దూరం వెళ్ళమంటావా లేక చైతన్యాన్ని దూరం వెళ్ళమంటావా అన్నాడు ఇక్కడ. దీని భావం ఏమిటి? నిజానికి ఇక్కడ దీనికి సంబంధించి ప్రాచీనంగా అనూచానంగా ఒక విషయం వస్తున్నది. అందులో ఏముంటుంది అంటే, ఇదే నేను చెప్పిన ఈ శ్లోకమే, అన్నమయాదన్నమయం అథవా చైతన్యమేవ చైతన్యాత్ యతివర దూరీకర్తుం వాంఛసి కిం బ్రూహి గచ్చ గచ్చేతి. గచ్చ గచ్చ అన్నావు కదా, వెళ్ళి వెళ్ళని, దేన్ని దూరం చేయాలనుకుంటున్నావు? అన్నమయమైన శరీరాన్న అన్నమయమైన శరీరాన్ని అన్నమయ శరీరం నుంచి దూరం చేయమంటున్నావా, చైతన్యాన్ని చైతన్యం నుంచి దూరం చేయమంటున్నావా అన్నాడు. ఇంత ప్రశ్న వేశారంటే ఇతడు సామాన్యుడు కాడని తెలియాలి కదా. సామాన్యుడు కాడని తెలిసేకేం చేయాలి? పాద నమస్కారం చేయాలి, అంతే. ఇది తెలుసుకోవాల్సినది. కనుక ఈ ప్రశ్న వేసిన వాడు సామాన్యుడు కాడు, ఇతడు బ్రహ్మజ్ఞాని. అందుకని ఇవాళ ఒక పుస్తకం చదివచ్చి మాట్లాడాడనడానికి లేదు. ఇక్కడ అనుభవపూర్వకమైన ఒక జ్ఞాని వచ్చి మాట్లాడుతున్నాడు. ఏ రూపంలో? ఆ చుట్టూ కుక్కలతో ఉన్నటువంటి కుక్కలు వండుకు తినేవాడి రూపంలో ఉన్నాడు ఆయన. అప్పుడు శంకరులు మాట్లాడుతున్నారు. ఇది తెలియక చాలామంది వ్యత్యస్తం చేసి ఏం చెప్తున్నారు అంటే, శంకరులకి వీడంటే వాడంటే భేదం ఉంది కనుక అజ్ఞానం పోగొట్టడానికై ఆ రూపంతో భగవంతుడు వచ్చాడు అన్నారు. శంకరులు అజ్ఞానం అండి మాట అంటే తప్పు కదా.
అక్కడ శంకరులకి తెలియజేస్తున్నదంటే శంకరులకు కొత్తగా పాఠం చెప్పడం కాదు, శంకరులకు తెలియంది కాదు. శంకరులు ఏ ఉద్దేశంతో అవతరించారో ఆ పని చెయ్యడానికి, శాసించడానికి వచ్చాడు అతడు. ఇది తెలుసుకోవాలి ఇక్కడ. ఎందుకంటే సంప్రదాయ ప్రకారంగా ఇక్కడ గమనించవలసింది ఒక రెండు జాతుల మధ్య వైషమ్యం గురించి మాట్లాడకూడదు. ఎందుకంటే ఇది సామాజిక దృష్టితో చాలామంది కువ్యాఖ్య చేశారు. ఒక్క మాట అడుగుతాం, మీరు చక్కగా స్నానం చేసుకుని వీధిలోకి వస్తూ ఉంటే ఒకతడు కూడా ఒంటి నిండా బురద పూసుకుని కళ్ళు తాగుతూ కుక్కలు వేసుకుని మీదకు వస్తే ఏం చేస్తారు? జాతి గురించి వదిలేయండి, మీ తమ్ముడే కావచ్చు వాడు, ఒంటి నిండా బురద పూసుకుని కుక్కలు వేసుకుని మీదకు వస్తే ఏం చేస్తారు చెప్పండి? పక్కకి వెళ్ళి అంటారు, అంతే కదండి. అంత మాత్రం చేత వైషమ్యమా అది ఇక్కడ? అది సహజం. అలాగే గంగా స్నానానికి మీరు వెళ్ళారు, స్నానానికి స్నానం చేసి శుద్ధిగా వస్తూ ఉంటే కళ్ళు తాగుతూ మాంసం తింటూ కుక్కలు వేసుకుని మీదకు వస్తే ఏం చేస్తారు ఎవడైనా? వాడు ఏ జాతి వాడైనా ఏమంటారండి? కొన్ని ఆయన పక్కకి వెళ్ళు, నేను స్నానం చేసి ఇలా వచ్చాను, నువ్వు అవి లేవు కదా, సంస్కారం అంటారు దాన్ని. ఇదేం పెద్ద తప్పేముందండి దీనిలో? కనుక వ్యవహార రీత్యా ఇదేం దోషం కాదు. అంత మాత్రం చేతి వీడు తక్కువ వాడు ఎక్కువ అయిపోడు. ఇది తెలుసుకోవాల్సింది ఇక్కడ. ఇంట్లో మడికట్టిన తల్లి మడికట్టని పిల్లాడిని ముట్టుకోదు, అవునా లేదండి? ఇది తెలియక అసలు అస్పృశ్యత అనే పదం మన సంప్రదాయంలో లేదు, తెలుసుకోండి. ఎక్కడి నుంచి వచ్చి పడిందో ఇది ఇక్కడ. అస్పృశ్యత ఏంటండి? శౌచం ఉంది, తెలుగులో మడి అని మాట ఉంది అంతే ఇక్కడ. దాన్ని అస్పృశ్యతనన్నారా? కొన్ని పద్ధతులు ఉన్నప్పుడు కొందరు ముట్టుకోరు, అవునా లేదా? మనవాడే కానీ ఐసీయూలో ఉంటే మనల్ని రానివ్వరు డాక్టర్ లోపలికి. అవన్నీ కూడా ఎందుకే మర్యాదలు? ఇది నువ్వు భౌతికంగా కనబడుతున్న కారణం చెప్తా వైద్యంలో, ఇది సూక్ష్మంగా కారణం చెప్తుంది ధర్మశాస్త్రం. ఎక్కువ తక్కువలు ఏమున్నాయండి ఇందులో? కానీ ఒకడిని ఇంకొక కోణంలో కేవలం ఉపాధి దృష్టితో అవమానించితే వాడు ఎప్పుడూ తరించడు, ఇది తెలుసుకోండి. ఇక్కడ అవమానించడం ఏం కనిపించట్లేదు ఇక్కడ. నువ్వు చైతన్యాన్ని చూస్తున్నావా శరీరాన్ని చూస్తున్నావా, ఇది ప్రశ్న వేశాడు. అంటే శంకరుల దృష్టి ఏమిటో బయట పెడుతున్నాడు. అందుకని శంకరులకి జ్ఞానోపదేశం చేసి రియలైజేషన్ ఇవ్వడం కాదు ఇందులో ఉన్నది. శంకర్ ఆల్రెడీ రియలైజ్డ్ సోల్, తెలుసుకోండి ఇక్కడ. ఆయనకి రియలైజేషన్ ఏంటి? ఇవి తెలియక, శంకరులంటే ఏమిటో సిద్ధాంతం ఏంటో ఏం తెలియక సినిమాలు తీసాడు, నాటకాలు రాసాడు. ముందు అద్వైతం ఏంటో చదువుకుని అప్పుడు తీయండి. ఒక మహానుభావుడి చరిత్ర తీసేటప్పుడు అతని సిద్ధాంతం తెలియాలి. నీకు తెలియకపోతే కెమెరా పట్టుకుని తీయడమే నీకు తెలిస్తే, తెలిసిన పండితుల దగ్గర మఠం వేసి కూర్చొని నేర్చుకుని తీయాలి. ఈ రెండింటిలో ఏదైనా ఉండాలి, వాడి గైడెన్స్తో తీయాలండి ఇక్కడ. ఇలా కాకుండా ఎవడు పెడితే వాడి చరిత్రలు తీసేసి శంకరులకి ఇంకా అజ్ఞానం పోలేదు, అందుకే నేను బయలుదేరి వస్తున్నాను, siva ఇలా బయలుదేరి వచ్చినట్టు ఆయన వ్యాఖ్యానించాడు. ఏం చేస్తాం? ఇవన్నీ సామాజిక భాష్యం చెప్తాం. అందుకే నిజానికి నాకు సమయం తక్కువ ఉన్నా, రెండు రోజులు పూర్తి చేయని అడావుడున్నా సందేహాలతో ఎవరిని పంపే ఇష్టం లేక ఇక్కడ ఆగి కొంచెం చర్చ చేస్తున్నాం ఇక్కడ. అయితే ఇక్కడున్న మహాత్ములు సందేహాలు ఉన్నవారు కాదు, సందేహాలకు సమాధానం చెప్పగలిగిన వాళ్ళే ఉన్నారు. అయినప్పటికీ చెప్పు అని కూర్చోపెట్టాక చెప్పాల్సిన పద్ధతి ఇదే కనుక చెప్తున్నాం, అంతకుడు మరొకటి కాదు ఇక్కడ. అందుకే ఇక్కడ విశేషం గమనించవలసిన అంశం ఏమిటంటే, శంకరుని ఎట్టి పరిస్థితుల్లోనూ కొత్తగా రియలైజ్ అయ్యారనడానికి లేదు. శంకరులకి ఏం తెలుసు అది బయట పెట్టాడు ఈయన. అందుకే ప్రశ్న ఏం వేశాడు? అన్నమయ శరీరాన్ని దూరం వెళ్ళమంటున్నావా, చైతన్యాన్ని దూరం వెళ్ళమంటున్నావా? అంటే ఈ స్థూల శరీరానికి అన్నమయ శరీరం అని పేరండి. ఈ లోపల బయటకు కనబడుతున్నది అన్నమయ శరీరం, అంటే ఇంద్రియములతో ఉన్న బాడీ, ఈ లోపల ఉన్న ఆర్గన్స్ కూడా అన్నమయ శరీరమే. దీన్ని స్థూల శరీరం అనుకుంటారు. దీని లోపల సూక్ష్మ శరీరం ఉంటుంది. అది ప్రాణమయ, మనోమయ, విజ్ఞానమయ అని మూడు కోశాలతో ఉంటుంది సూక్ష్మ శరీరం. ఇవి కనబడవు, అందుకే సూక్ష్మం అన్నారు. ఇది కనబడేటట్టు అది కనబడదు అంతే. దానికి అందుకే దీన్ని స్థూల శరీరం అన్నారు. దీనికి అన్నమయ కోశం స్థూల శరీరం. సూక్ష్మ శరీరం మూడు కోశాలతో ఉంది, ప్రాణమయ, మనోమయ, విజ్ఞానమయ. చూసారా ఈ ఆర్గ్యుమెంట్ వల్ల మనకంత నాలెడ్జ్. ఈ మూడు కోశములు కలిపి సూక్ష్మ శరీరం. మూడవ శరీరం కారణ శరీరం, ఇది ఆనందమయ కోశం అని చెప్పబడుతుంది. ఇవి కోశములు. ఇందులో ప్రాణమయ, మనోమయ ఇవి కనబడవు. కనబడేది మాత్రం అన్నమయమే. అది అన్నమయాన్ని వెళ్ళమంటున్నావా అన్నాడు ఇక్కడ. అంటే అర్థం ఏంటంటే అన్నమయ, ప్రాణమయ, మనోమయ, విజ్ఞానమయ, ఆనందమయ కోశములకు కూడా స్వతసిద్ధంగా చైతన్యము లేదు. ఇది తెలుసుకోవాలి. వీడికి చైతన్యం లేదు కానీ కదులు అని చెప్తే జడమైన స్థూల శరీరం తనను తాను కదులుతుందా? కనుక దూరం వెళ్ళు అంటే దేని దూరం వెళ్ళమంటున్నావు? శరీరాన్ని, అన్నమయమైన శరీరాన్ని. నీదొక అన్నమయ శరీరం, నాదొక అన్నమయ శరీరం. దూరం వెళ్ళు అంటే జడమైన శరీరం ఎలా దూరంగా వెళుతుంది? అది ఎలాగో తనంత తాను కదలలేదు. మరి దాన్ని కదిలించేది ఏది? ప్రశ్న వేయాలి. ప్రాణము, ప్రాణము కూడా పరమాత్మ కాదు. ప్రాణం సూక్ష్మ శరీరంలో ఒక భాగం. దానికి కూడా కారణమైన వాడు ఉన్నాడు, వాడు చైతన్యం పరమాత్మ. ఆ చైతన్యం సర్వవ్యాపకం. కానీ సర్వవ్యాపకమైన చైతన్యం ఇట్టుంచోట ఎలా కదులుతుంది? అంతటా అదే ఉంది.